హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో జొన్న రొట్టెను చాలా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక్కడ నేను పచ్చ జొన్న పిండితో ఈ జొన్న రొట్టెలు తయారు చేస్తున్నాను. ఇవి చాలా మెత్తగా ఉంటాయండి. చపాతీ చేయడం వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ జొన్న రొట్టెను ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఈ జొన్న పిండిని ఇంట్లోనే ప్రిపేర్ చేశానండి. ఇంట్లో ప్రిపేర్ చేసిన జొన్న పిండితోనే ఇక్కడ నేను రొట్టెలు తయారు చేస్తున్నాను. ఒక కప్పుతో జొన్న పిండిని కొలిచి తీసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే జొన్న పిండి తీసుకుంటామో మళ్ళీ అదే కప్పుతో నీళ్ళని కొలిచి తీసుకోవాలి. కాబట్టి తీసుకునే కప్పుకి ఇలా పిండిని అదిమి తీసుకోవాలండి. ఇప్పుడు ఈ పిండిని జల్లించుకోవాలి. జొన్న రొట్టెలు తయారు చేసుకోవాలి అనుకున్నప్పుడు పిండిని ఖచ్చితంగా జల్లించి తీసుకోవాలండి. అప్పుడే రొట్టెలు విరగకుండా వస్తాయి. ఇక్కడ చూడండి, జల్లించిన తర్వాత ఇలాంటి సన్నని నూకు ఉండడం వల్ల రొట్టెలు విరుగుతూ వస్తాయి. అందుకని జల్లించిన తర్వాత మాత్రమే రొట్టెలు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఈ పిండిని ఒకసారి కొలిచి చూపిస్తున్నాను చూడండి. ఇలా పిండిని అలాగే నీళ్ళని ఒకే కప్పుతో కొలిచి తీసుకుంటే రొట్టెలు అస్సలు పాడవకుండా చాలా చక్కగా వస్తాయండి. ఇక్కడ చూడండి, ఇలా తీసుకునే కప్పుకి పిండిని అదిమి ఇలా వేరొక గిన్నెలోకి పెట్టేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఇదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్ళని తీసుకుంటున్నాను. కప్పుకి కొంచెం నీళ్ళని తగ్గించి తీసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళని స్టవ్ మీద ఉంచి బాగా మరిగించాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నీళ్లు బాగా మరిగేటప్పుడు మాత్రమే మనం ముందుగా జల్లించిన పిండిని వేయాలి. నీళ్లు ఇలా బాగా మరుగుతున్నప్పుడు లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి ముందుగా జల్లించిన పిండి వేయాలి. పిండి వేసి వెంటనే ఇలా కలుపుకోవాలండి. పిండి వేసిన వెంటనే స్టవ్ ఆఫ్ చేయకుండా ఒక ముప్పై సెకండ్ల పాటు లో ఫ్లేమ్లో పిండిని అంతటిని ఇలా కలిపి ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించి మళ్ళీ వేడిగా ఉన్నప్పుడే ఇలా గరిటెతో చక్కగా కలిపేసేయాలి. నెక్స్ట్ మళ్ళీ ఇలా కలిపిన పిండిని ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇలా ప్లేట్లోకి తీసుకుని పిండి వేడిగా ఉన్నప్పుడే మళ్ళీ వెంటనే కలుపుకోవాలండి. ఇలా వేడిగా ఉన్నప్పుడు కలుపుకోవడం వల్ల పిండిలో జిగురు ఫామ్ అవుతుంది. పిండి వేడిగా ఉంటుంది కాబట్టి చేతిని చల్లటి నీళ్ళల్లో ముంచి ఇలా కలుపుతూ ఉండాలి. జొన్న పిండిలో జిగురు ఉండదు కదండి, అందుకనే పిండి వేడిగా ఉన్నప్పుడే చేతితో ఇలా ప్రెస్ చేస్తూ కలపడం వల్ల పిండిలో జిగురు ఫామ్ అవుతుంది. అప్పుడు రొట్టెలు విరగకుండా చక్కగా వస్తాయి. కనీసం పది నిమిషాల పాటు పిండిని ఇలా కలుపుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి కన్సిస్టెన్సీ ఉంటే రొట్టెలు ఎక్కడా విరగకుండా చాలా మెత్తగా వస్తాయి. ఇప్పుడు రొట్టె చేయడానికి తగినంత పిండి ముద్దని ఇలా చేతిలోకి తీసుకోవాలి. చేతిలోకి తీసుకొని మిగతా పిండి ఆరిపోకుండా పైనుంచి ఒక తడి క్లాత్ని కానీ ఒక మూతని కానీ కప్పిపెట్టాలి. నెక్స్ట్ ఇప్పుడు రొట్టె చేయడానికి తీసుకున్న పిండి ముద్దని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. రొట్టె చేయడానికి తీసుకున్న ప్రతి పిండి ముద్దని కూడా ఇలా రెండు మూడు నిమిషాల పాటు కలుపుకున్న తర్వాతనే రొట్టెని చేయాలండి. అప్పుడే అన్ని రొట్టెలు కూడా విరిగిపోకుండా వస్తాయి.
ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు రౌండ్గా చుట్టేసి పైనుంచి కొంచెం పొడి పిండిని వేస్తున్నాను. పిండి కలుపుకునేటప్పుడు కూడా మరీ లూజ్గా కానీ అలా అని గట్టిగా కానీ కలుపుకోకూడదండి. ఇలా వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీ ఉండాలి. ఇప్పుడు పొడిపిండి వేసి రెండు వైపులా కూడా ఇలా చక్కగా రాసి ఇప్పుడు రొట్టెలాగా రుద్దుకోవాలి. ఈ జొన్న రొట్టెలు చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పిండి కలుపుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసుకుంటే ఎవరైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చపాతీ చేయడం వస్తే చాలు, జొన్న రొట్టెలు సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పచ్చ జొన్న పిండితో ఈ జొన్న రొట్టెలు తయారు చేస్తున్నాను. కావాలంటే తెల్ల జొన్న పిండితో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రొట్టెని ఇలా చక్కగా రుద్దిన తర్వాత ఇప్పుడు రొట్టె కరెక్ట్ షేప్ ఉండడం కోసం ఒక మూతను పెట్టి అంచులు కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేయాలని ఏమీ లేదండి, కొంచెం నీట్గా కనిపించడం కోసం ఇలా కట్ చేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న పిండిని పక్కకు తీసేయాలి. ఈ పిండి ఏమీ వేస్ట్ కాదండి. నెక్స్ట్ మళ్ళీ రొట్టెని ప్రిపేర్ చేసేటప్పుడు ఆ పిండితో కలిపి మరొక రొట్టెని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు రొట్టెనంతా కూడా మరొకసారి రుద్దాలి. రొట్టె మరీ పలుచగా కానీ అలానే మందంగా కానీ ఉండకూడదు. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఉంటే సరిపోతుంది. నెక్స్ట్ ఇప్పుడు పెనం బాగా వేడైన తర్వాత పెనం పైన వేస్తున్నాను. రొట్టె పెనంపై వేసేటప్పుడు రొట్టె అడుగు భాగం పైకి వచ్చేటట్లు చూసుకోవాలి. రొట్టె అడుగు భాగంలో పొడిపిండి ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇలా పెనంపై వేసిన తర్వాత తడి క్లాత్తో పొడిపిండి అంతా కూడా ఇలా తూడ్చేయాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా రొట్టె పైన చిన్న చిన్న బబుల్స్ వస్తున్నప్పుడు వేరొక వైపుకి టర్న్ చేయాలి. రొట్టెని కాల్చుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి రొట్టెని కాల్చుకోవాలండి. వేరొక వైపుకి టర్న్ చేసి పొడి క్లాత్తో ఇలా రొట్టెను తిప్పుతూ ఉంటే అంతా కూడా చక్కగా పొంగుతూ వస్తుంది. ఇలానే రెండు వైపులా చక్కగా కాల్చుకొని పక్కకు తీసేయాలి. ఈ టిప్స్తో జొన్న రొట్టెలు ప్రిపేర్ చేస్తే ఎవరైనా కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూడండి, రొట్టె అంతా కూడా ఇలా చక్కగా పొంగింది కదా. ఇప్పుడు పక్కకు తీసేస్తున్నాను. ఇలానే మిగతా రొట్టెలన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మరొక రొట్టెని కూడా వేసి సేమ్ పైన ఉన్న పొడి పిండిని ఇలా తడి క్లాత్తో తూడ్చి రొట్టె పైన ఇలా చిన్న చిన్న బబుల్స్ ఫామ్ అవుతున్నప్పుడు మళ్ళీ రెండో వైపుకి టర్న్ చేయాలి. నెక్స్ట్ ఇప్పుడు పొడి క్లాత్తో రొట్టెని ఇలా రౌండ్గా తిప్పుతూ ఉంటే అంతా కూడా చక్కగా కాలి పొంగుతూ వస్తుంది. మళ్ళీ ఇప్పుడు రెండవ వైపుకి టర్న్ చేస్తున్నాను. ఈ రొట్టె కూడా చూడండి ఎలా పొంగిందో. అన్ని రొట్టెలు కూడా ఇలా పొంగుతూ రావాలి అంటే రొట్టె చేయడానికి తీసుకున్న ప్రతి పిండి ముద్దని కూడా చక్కగా కలుపుకోవాలి. రెండు మూడు నిమిషాల పాటు నీట్ చేస్తూ కలుపుకోవాలి. అప్పుడే రొట్టె అంతా కూడా విరగకుండా చక్కగా పొంగుతూ వస్తుంది.
ఇక్కడ నేను ఒక కప్పు జొన్న పిండిని అదిమి తీసుకున్నాను. అలాగే అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు నీళ్ళని తీసుకొని బాగా మరిగించి పిండి వేశాను. నీళ్ళు బాగా మరిగించిన తర్వాత మాత్రమే పిండి వేసి కలుపుకోవాలి. అప్పుడే రొట్టెలు చక్కగా వస్తాయి. నీళ్ళు వేడి కాకముందు పిండి వేసినా అలాగే నీళ్ళు ఎక్కువ వేసినా తక్కువ వేసినా రొట్టెలు సరిగా రావండి. సేమ్ ఇదే కొలతలతో ప్రిపేర్ చేస్తే రొట్టెలు ఎవరికైనా చక్కగా కుదురుతాయి. చూశారు కదా, ఈ రొట్టె కూడా చక్కగా పొంగింది. ఇలానే అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న ఒక కప్పు పిండికి ఆరు జొన్న రొట్టెలు ప్రిపేర్ అయ్యాయి. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసి సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. ఇక్కడ నేను సొరకాయ కూరతో తీసుకుంటున్నానండి. పప్పు, సాంబార్ అలాగే నాన్ వెజ్ కూరల్లోకి తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. జనరల్గా జొన్న రొట్టెల్లోకి నాన్ వెజ్తోనే ఎక్కువ తింటారు కదా, నాన్ వెజ్ ఇష్టం లేని వాళ్ళు పప్పు, సాంబార్ లాంటి వాటితో తీసుకున్నా కూడా చాలా బాగుంటుంది. చూశారు కదండి రొట్టెలు ఎంత బాగా ప్రిపేర్ అయ్యాయో.
ఈ జొన్న రొట్టెలు పక్కన పెట్టేసి నెక్స్ట్ ఇప్పుడు జొన్న రవ్వ పచ్చిశనగపప్పుతో జావ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను.
జొన్న జావని ప్రిపేర్ చేయడం కోసం ముందుగా కుక్కర్లోకి ఒక కప్పు వరకు జొన్న రవ్వని తీసుకుంటున్నాను. ఇక్కడ నేను బయట మార్కెట్లో కొన్న రవ్వని తీసుకున్నానండి. కావాలంటే ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న రవ్వనైనా తీసుకోవచ్చు. ఇప్పుడు ఈ రవ్వలోకి నీళ్లు పోసి ఒకటికి రెండు సార్లు అంతా కూడా చక్కగా కడుక్కోవాలి. జొన్న రవ్వలో పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టు పోయే వరకు ఇలా నీట్గా క్లీన్ చేయాలి. ఆ తర్వాత మనం ఏ కప్పుతో అయితే జొన్న రవ్వను కొలిచామో మళ్ళీ అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్లు పోసి మూత పెట్టి గంట నుంచి రెండు గంటల పాటు నానబెట్టుకోవాలి. ఒకవేళ అంత టైం లేకపోతే కనీసం ఒక గంట పాటైనా ఈ జొన్న రవ్వని నానబెట్టాలి. అప్పుడే జొన్న రవ్వ చక్కగా ఉడుకుతుంది. ఇక్కడ నేను ఒక గంట పాటు నానబెట్టి మళ్ళీ చూపిస్తున్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు నానబెట్టిన పచ్చిశనగపప్పుని తీసుకుంటున్నాను. ఏ కప్పుతో అయితే జొన్న రవ్వని తీసుకున్నామో అదే కప్పుతో పావు కప్పు వరకు పచ్చిశనగపప్పుని తీసుకొని నీట్గా క్లీన్ చేసి ఒక గంట పాటు నానబెట్టి తీసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా శనగపప్పు ఇలా నానాలి, అప్పుడే చక్కగా ఉడుకుతుంది. నెక్స్ట్ పప్పు వేసిన తర్వాత ఒక కప్పు నీళ్లు వేసి రుచి తగినంత ఉప్పు కూడా వేసి అంతా కూడా కలిపి కుక్కర్ మూతను పెట్టి స్టవ్ మీద ఉంచి నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు పప్పు అలాగే రవ్వని చక్కగా ఉడికించాలి. ఇక్కడ నేను జొన్న జావలోకి పచ్చిశనగపప్పును తీసుకున్నాను కదా, ఆ ప్లేస్లో కావాలంటే పెసరపప్పునైనా తీసుకోవచ్చు. ఒకవేళ పప్పులు ఏమీ వద్దనుకుంటే నార్మల్గా రవ్వతోనైనా తయారు చేసుకోవచ్చు. ఐదు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరిపోయే వరకు స్టవ్ మీద నుంచి కుక్కర్ దించి పక్కన పెట్టేసేయాలి. ఆవిరిపోయేలోపు స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి నెయ్యిని వేశాను. నెయ్యి కాస్త వేడైన తర్వాత ఐదారు వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేయాలి. లో ఫ్లేమ్లో ఇవి కాస్త రంగు మారే వరకు ఫ్రై చేయాలి. వెల్లుల్లి అస్సలు స్కిప్ చేయొద్దండి, వెల్లుల్లి వల్ల జావకి మంచి ఫ్లేవర్ వస్తుంది. వెల్లుల్లి ముక్కలు కాస్త రంగు మారిన తర్వాత కొంచెం జీలకర్రని, సన్నగా కట్ చేసి పెట్టిన క్యారెట్ ముక్కలు అలాగే ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తున్నాను.
అంతా కూడా కలిపి లో టు మీడియం ఫ్లేమ్లో వీటన్నిటిని చక్కగా మగ్గించాలి. ఈ క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు త్వరగా మగ్గటం కోసం కొంచెం మాత్రమే ఉప్పుని అలాగే కొంచెం పసుపుని వేస్తున్నాను. ఉప్పు మనం జావలో వేసాం కాబట్టి ఇప్పుడు చూసి వేయాలి. ఇలా కలిపి మూత పెట్టి ఈ ముక్కల్ని చక్కగా మగ్గించాలి. ఈలోపు మనం ముందుగా ఉడికించిన జావా ఆవిరిపోయి ఉంటుంది కదా, ఇలా ఆవిరి మొత్తం పోయిన తర్వాత మూత తీసి చూస్తున్నాను. ఈ జావని ఒకసారి చెక్ చేసుకోవాలండి. మనం తీసుకున్న రవ్వ అలాగే పప్పు చక్కగా ఉడికినట్లయితేనే మనం జావని ప్రిపేర్ చేయాలి. ఒకవేళ జొన్న రవ్వ సరిగా ఉడకనట్లయితే మరి కొంచెం నీళ్లు వేసి అంతా కూడా కలిపి కుక్కర్ మూతను పెట్టి మరో విజిల్ వచ్చే వరకు ఉడికించాలండి. జొన్న రవ్వ సరిగా ఉడికితేనే ఈ జావ చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా రవ్వ అలాగే పచ్చిశనగపప్పు కూడా ఇలా మెత్తగా ఉడికిపోవాలి. ఇలా చక్కగా ఉడికించిన తర్వాత ఇప్పుడు జావ తాగే కన్సిస్టెన్సీని బట్టి నీళ్లు వేస్తున్నాను. ఇక్కడ నేను రెండు కప్పుల వరకు నీళ్ళని వేస్తున్నాను. ముందు ఒక కప్పు నీళ్లు పోసి అంతా కూడా చక్కగా కలిపేసిన తర్వాత మళ్ళీ మరో కప్పు నీళ్లు పోసి కలిపాను. నీళ్లు ఎగ్జాక్ట్గా ఇన్నే పోయాలని ఏమీ లేదండి. జావ తాగే కన్సిస్టెన్సీని బట్టి కొంచెం నీళ్ళు ఎక్కువ తక్కువ పడతాయి. పలుచుగా కావాలి అనుకుంటే కొంచెం ఎక్కువ నీళ్ళు, అలాగే చిక్కగా కావాలి అంటే కొంచెం తక్కువ నీళ్ళు పోసి ప్రిపేర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగా స్టవ్ మీద ఉంచిన క్యారెట్ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిన తర్వాత ఇప్పుడు పచ్చి బఠానీ వేస్తున్నాను. ఇక్కడ నేను ఫ్రోజన్ తీసుకున్నాను కాబట్టి లాస్ట్లో వేసానండి. అదే ఫ్రెష్ బఠానీ అయితే ముందు క్యారెట్ ముక్కలతో పాటే వేసి చక్కగా ఉడికించాలి. నెక్స్ట్ సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీరకు కొంచెం మిరియాల పొడి కూడా వేశాను. ఇప్పుడు లో ఫ్లేమ్లో మరో రెండు మూడు నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ మగ్గించాలి. ఆ తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టిన జావని కూడా వేసేయాలి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే జొన్న జావ చాలా రుచిగా ఉంటుందండి. ఈ జొన్న జావ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో మరో రెండు మూడు నిమిషాల పాటు చక్కగా ఉడికించాలి. అప్పుడే మనం వేసిన నెయ్యి తాలింపు అంతా కూడా ఈ జావకి పట్టి జావ చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు మూడు నిమిషాల పాటు ఇలా ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి వేడివేడిగా ఇలా సర్వ్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందండి. వర్షాకాలంలో సాయంత్రం టైంలో తీసుకున్నా బాగుంటుంది, మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో తీసుకున్నా కానీ హెల్త్కి చాలా మంచిది. అంతే అండి. Thank you for watching.